అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ ఆర్ఎస్ హైమావతి గారు రచించిన అస్తమయం. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? ఓ రోజు ఉదయం తొమ్మిది గంటలకి మా వారిని ఆఫీస్కి పంపి గేటు మూస్తున్న నాకు పక్కింటి వరండాలో జనం కనిపించారు. ఏమై ఉంటుంది చెప్పమా అనుకుంటూ బయట ఆడుతున్న పద్నాలుగేళ్ల పక్కింటి అమ్మాయి ప్రసన్నని పిలిచి అడిగాను సంగతేమిటని. మీకు తెలీదా ఆంటీ, మా నానమ్మ రాత్రి చచ్చిపోయింది. మా అత్తలు, బాబాయి, పెదనాన్న అంతా వచ్చారు. ఢిల్లీలో ఉన్న పెద్దనాన్నకి ఫోన్ చేశారు. వాళ్ళు ఇప్పుడు పది గంటలకి ప్లేన్లో వస్తారట అంది ప్రసన్న. ఇంటికి తాళం పెట్టి నేను గబగబా పక్కింటికి వెళ్ళాను. మా పక్కింటి సావిత్రి నన్ను చూడగానే ఏడ్చేసింది. మా అత్తగారు రాత్రి పోయారండి. ఇంటికి పెద్ద దిక్కు లేకుండా పోయింది. ఏనాడు మాటా మాటా అనుకొని ఎరగం. తల్లి కూతుళ్ళలాగే మసులుకున్నాం. ఆవిడికి సేవ చేసే అదృష్టం లేకుండా పోయింది అంటూ ఏదో చెప్తుంది. మనుషులు నిజ జీవితాల్లో కూడా ఎంత బాగా నటిస్తారో అప్పుడే అర్థమైంది నాకు. ఊరుకోండి, ఏం చేస్తాం అంటూ వాళ్ళ ఆడపడుచుల దగ్గరికి వెళ్ళాను. వాళ్ళు మౌనంగా రోధించారు. బాధపడకండి, ఏం చేస్తాం, అమ్మ తిరిగి రాదు, ఆ బాధ నాకు తెలుసు. కానీ ఆవిడకి వయసైపోయింది. మీరంతా సుఖంగా ఉండగా పోవడం కన్నా ఆవిడకి మాత్రం ఏం కావాలి, ధైర్యంగా ఉండండి అని కాసేపు మాట్లాడొచ్చేశాను. ఇంటికొచ్చానన్న మాటే గాని మనసంతా ఏదోలా అయిపోయింది. సావిత్రి అత్తగారి మీద ఎంతో అభిమానం ఉన్నట్లు ఎలా ఏడుస్తోంది. ముందు రోజు జరిగిన సంఘటన కళ్ళ ముందు కదలాడుతుంది. లేలే, నీకే లేచి మింగు, రోజు నీకు పిండాకుడు పెట్టలేక చస్తున్నాను అంటూ పక్కింటి సావిత్రమ్మ అత్తగారి మంచం పక్కన బల్ల మీద కంచంలో పచ్చడి అన్నం పెట్టి వెళ్ళిపోయింది. ఆవిడ పాపం లేవలేక లేవలేక మెల్లిగా లేచి కూర్చుని ఆ పచ్చడి మెతుకులు తినలేక ఎక్కిళ్ళు ఎక్కుతూ అవస్థ పడుతూ ఉంటే మా బెడ్రూమ్లో నుంచి చూసిన నాకు కళ్ళనీళ్లు తిరిగాయి. అత్తగారు అలా అవస్థ పడుతూ ఉండగానే ఈవిడ వంటింటికి వీధి తలుపుకి తాళం పెట్టి పెత్తనాలకి వెళ్ళిపోయింది. నేను చూడలేకొచ్చేశాను. రాత్రి కూడా సావిత్రమ్మ గొంతు గట్టిగా వినిపించింది అత్తగారి మీద కేకలు పెడుతూ. ఆవిడ నీరసంగా మెల్లిగా నూతిలో పడ్డట్టు ఏదో అంటోంది.
వీళ్ళు రాత్రే ఆవిడ పోయిందంటున్నారు. ఇందులో ఏదో ఉందని నాకు అనుమానం వేసింది. ఎటువంటి మనిషి ఎటువంటి కష్టాలు అనుభవించింది. నా మనసంతా ఏదోలా అయ్యి అన్నం తినబుద్ధి కాలేదు. సరోజమ్మ గారికి ఐదుగురు కొడుకులు, ముగ్గురు కూతుర్లు సంతానం. ఆవిడ మొగుడు ప్రకాశరావు అడ్వకేట్గా మంచి పేరు, డబ్బు కూడా సంపాదించాడు. పదిహేను ఎకరాల పొలం, పెద్ద ఇల్లు కొండమే కాక ఆయన పోయేసరికి పెళ్ళాం ఒంటి మీద వంద తులాల బంగారం ఉంది. బ్యాంకు బ్యాలెన్స్ కూడా బాగానే ఉంది. ప్రకాశరావు గారికి డెబ్భై ఏళ్ల వయసులో పక్షవాతం వచ్చింది. ఆయన మంచాన పడగానే విల్లు రాశారు. రాసే ముందు భార్యని దగ్గరికి పిలిచారు. నీ పేరున కొంత పొలం రాస్తాను, మిగిలింది వాళ్ళకి రాస్తాను. నీ తదనంతరం అది ఎవరికి రాయాలనుకుంటే వారికి రాసుకో అని చెప్పారు. మీరు అలాంటి మాటలు అనకండి, మీకు తగ్గుతుంది, మీరు సుఖంగా ఉంటారు, నేనే ముందు పోతాను అంటూ వలవలా ఏడ్చింది ఆవిడ. హోసి పిచ్చిదానా, బ్రతికితే మంచిదే, అయినా నాకు డెబ్భై నిండే. ఈ వయసులో ఈ జబ్బొస్తే తిరిగి బ్రతకడం కష్టం. అయినా ముందు జాగ్రత్త మంచిది కదా. మీరు అలాంటి మాటలు అనకండి. అయినా మనకేం కొరతండి, మన పిల్లలు రత్నాలు, వాళ్ళు నన్ను చూడరు కనుకనా. మీరు లేకపోయిన తర్వాత నాకు ఈ జీవితంతోనే పని లేదు, ఆస్తితో ఏం పని అంది సరోజమ్మ. భర్త ఎంత చెప్పినా నాకు ఆస్తులు గొడవలు తెలీదు, శిస్తులు వసూలు చేసుకోవడాలు చేతకాదు. నాకేం కావాలో పిల్లలే చూసుకుంటారు, వాళ్ళకే రాయండి, వాళ్ళు రత్నాలు అంది సరోజమ్మ. అయినా ప్రకాశరావు గారు స్థిరాస్తి మాత్రం కొడుకులకి, కొంత కూతుర్లకి రాసి మిగిలిన చరాస్తి, బ్యాంకు బ్యాలెన్సు అది భార్యకి రాశారు. సరోజమ్మ కోరుకున్నట్టు భర్త బ్రతకలేదు. ఉన్నట్టుండి ఓ రోజు రాత్రి ప్రకాశరావు గారు కళ్ళు మూశారు. సరోజమ్మ బాధ ఇంత అంతా కాదు. ఆవిడ షాక్ నుంచి తట్టుకోలేకపోయింది, పిచ్చిదానిలా మారిపోయింది. తల్లి వివసత్వాన్ని కొడుకులు ఆసరాగా తీసుకున్నారు. ఆ సమయంలో సరోజమ్మ కొడుకులు ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ వచ్చి రాని సంతకం పెట్టేసింది. బ్యాంకులో డబ్బు కొడుకులంతా పంచేసుకున్నారు. వంటి మీద నగలు కూతుర్లు అడిగి తీసేసుకున్నారు. ఇంక తనకెందుకు అన్నట్టుగా అన్నీ అందరికి ఇచ్చేసింది సరోజమ్మ. పదమూడు రోజులు అయ్యేసరికి ఆ ఇంట్లో తండ్రి ప్రాక్టీస్ చేస్తున్న నారాయణ, కోడలు సావిత్రి, వాళ్ళ పిల్లలు తప్ప మిగతా అంతా వెళ్ళిపోయారు. వెళ్ళేటప్పుడు వెళ్ళొస్తానని చెప్పకూడదనే సెంటిమెంట్తో ఎవరూ తల్లితో చెప్పలేదు. ఆవిడ పిచ్చిదానిలా ఓ మూల పడుంది. పద్నాలుగో రోజు ఉదయం సావిత్రి అత్తగారి దగ్గరకొచ్చి, అలా కూర్చుంటే పనులు ఎలా అవుతాయి? మీ అబ్బాయికి కోర్టుకు టైం అవుతుంది, లేచి వంట చేయండి అంది. మామగారు ఉన్నన్నాళ్ళు అత్తగారితో మామగారితో ఎంతో ప్రేమగా మాట్లాడే సావిత్రి ఇలా మాట్లాడేసరికి నిర్ఘాంతపోయింది సరోజమ్మ. నోట మాట రాలేదు. కాసేపటికి తేరుకొని, వంటవాడేమయ్యాడమ్మా అంది మెల్లిగా. వంటవాణ్ణి మాన్పించేశాం, ఇక నుంచి వాడికి డబ్బెవరిస్తారు? బ్యాంకులో పైసా లేదు. అదేమిటమ్మా, మీ మామగారు బ్యాంకులో డబ్బు బాగానే వేశారు, నేనిచ్చుకుంటాను డబ్బు, వంటవాణ్ణి పిలవండి అంది బాధగా. ఆ డబ్బంతా నాన్న మందులకి, ఈ పదమూడు రోజులు వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు, దినవారాలు, దానాలు అన్నింటికీ అయిపోయిందమ్మా, ఇంకెక్కడుంది? అయినా నీకు మాత్రం అలా ఒంటరిగా కూర్చుంటే ఏం దోస్తుంది? కాలక్షేపంగా ఉంటుంది, నువ్వే చెయ్యి అన్నాడు కొడుకు నారాయణ. ఇంకా నా మనసు కుదుట పడలేదురా, కొన్నాళ్ళు సావిత్రిని చేయమను, మెల్లిగా కుదుట పడ్డాక నేను చేస్తాను అంది సరోజమ్మ చేసేది లేక. మీరేం కష్టపడిపోయారు? ఈ పదమూడు రోజులు ఊరికినే కూర్చున్నారుగా. నాకు వచ్చిన చుట్టాలందరికీ చాకిరీ చేసి చేసి చేతులు కాళ్ళు పడిపోయాయి. నా వల్ల కాదు, నీరసంగా ఉంది. అయినా అలా దిగాలు పడి కూర్చుంటే మనసు కుదుట పడుతుందా అంది కోపంగా. అవునమ్మా, మెల్లిగా పనిలో పడితే మనసు కుదుట పడుతుంది అన్నాడు నారాయణ. చేసేది లేక మనసులో ఎంత బాధ ఉన్నా భర్త ఉండగా వంట వాళ్ళని పురమాయించడమే గాని వంట పని ముట్టని సరోజమ్మ వంట పనిలోకి దిగింది. మనసు అదుపు తప్పుతూ ఉంటే దుఃఖిస్తూ వంట చేస్తుంది సరోజమ్మ. చచ్చిపోయిన డెబ్భై ఏళ్ల ముసలాయన కోసం ఇంకా ఎన్నాళ్ళు ఏడుస్తారు? నిండింట్లో ఆ ఏడుపేమిటి? మేమందరం బావుండాలా వద్దా? కసిరింది కోడలు. చచ్చా, ఏమిటి వంట? మనుషులు తినేలా ఉందా? కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేయకూడదు? నారాయణ విసురు. కొడుకు కోడళ్ల కొత్త ధోరణికి ఆశ్చర్యంతో స్థాణువులా నిలబడ్డం తప్ప వేరే జవాబు చెప్పలేకపోయింది సరోజమ్మ. క్రమేపీ వంటలక్క కన్నా కానా కష్టంగా చూడసాగారామెని. పట్టు చీరలు, జరీ చీరలే తప్ప మామూలు చీరలు ఏనాడు కట్టని సరోజమ్మ ఈనాడు నలభై నంబర్ నేత చీరలు కూడా కుట్టుకొని కుట్టుకొని మరీ కట్టుకుంటుంది. ఆమెని ఐదుగురు కొడుకులు రెండేసి నెలలు, ముగ్గురు కూతుర్లు పదిహేనేసి రోజులు పంచుకుంటున్నారు. మిగిలిన పదిహేను రోజులు ఉంచుకోవడానికి అందరికీ బాధే. గడువైపోగానే టిక్కెట్ కొని పంపేస్తారు మరొకరి దగ్గరికి. సరోజమ్మకి వయసు ఎనభై నిండింది. తిరిగే ఓపిక, చేసే ఓపిక తగ్గింది. అందుకే ఆమె బ్రతుకు మరీ ఈసడింపుగా తయారైంది. చూపు, ఒంట్లో ఓపిక తగ్గడంతో తన పని తాను చేసుకోవడానికి కూడా మరొకరి సాయం కావాల్సి వస్తుంది. అందుకే సావిత్రమ్మ తిట్లు చివాట్లు అత్తగారి మీద మరీ ఎక్కువైపోయాయి. నేనిలా సింహావలోకనంలో ఉండగా పక్కింటి వాళ్ళ చిన్నమ్మాయి అనురాధ పరిగెట్టుకుంటూ వచ్చింది మా ఇంట్లోకి, మా అమ్మాయి ఉముందేమో అనుకుని. ఉమ స్కూల్కి వెళ్ళిందమ్మా. అవును, రాత్రి మీ నానమ్మ భోజనం చేశారా అని అడిగాను. రాత్రి మా అమ్మ నానమ్మకి కొరివికారం వేసి అన్నం పెట్టింది ఆంటీ. నానమ్మకి ఎక్కిళ్ళొచ్చి కొంచెం మజ్జిగ అడిగింది. అందుకు మా అమ్మ బాగా తిట్టింది. నానమ్మ ఏడ్చింది. ఆంటీ, ఎవరితోనూ చెప్పకండే. పొద్దున్న మా అమ్మ నాన్న రహస్యంగా అనుకుంటున్నారు, నేను విన్నాను. ఎవ్వరికీ చెప్పలేదు. మీరు కూడా ఎవరికీ చెప్పకండే. ఎవరికీ చెప్పనులే, ఏమిటో చెప్పు. మరేమో రాత్రి నానమ్మ సీసాలో ఉన్న నిద్ర మాత్రలన్నీ మింగేసిందిట అంది కళ్ళు తిప్పుతూ. ఇలాంటిదేదో అయ్యుంటుందని నేను ముందే ఊహించినా ఆ నిజం నా మనసుని పిండేసింది. పిల్లల్ని మమకారంతో నమ్మి సర్వం ధారపోసి వారి నిరాదరణకి తీవ్ర నిరసనకి గురయ్యి తట్టుకోలేక రాని అస్తమయాన్ని బలవంతంగా ఆహ్వానించింది సరోజమ్మ. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కమెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథను మనకు అందించిన ఆర్ఎస్ హైమావతి గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.